హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా టేస్టీగా ఉండే పుదీనా రైస్ చేసుకుందామండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి హడావుడి లేకుండా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కట్ట పుదీనా ఆకులను వేసుకోవాలి. దాంతోపాటుగా 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకుని టీ గ్లాస్ తోటి సగం గ్లాసు వాటర్ కూడా పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే మీరు చూసుకుని వేసుకోండి, మరీ పలచగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి, బాగా మెత్తగా అయిపోవాలండి. ఒక గ్లాసు బాస్మతి బియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ కూడా పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని దానిలోకి 2 లేదా 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి వీటిని కొద్దిగా చిట్లనివ్వాలి. బిర్యానీ స్పైసెస్ వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చీరికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. దీనిలో మీకు కావాలనుకుంటే ఇప్పుడే కొన్ని జీడిపప్పులను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా వేగాయి కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, దీనిలో ఉన్న వాటర్ అంతా బాగా దగ్గరికంటూ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని 2-3 సార్లు కడిగేసుకుని ఆ బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యంలోని వాటర్ అంతా వంపేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు బియ్యాన్ని 1-2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో దీనిలోకి ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకుని వీటన్నిటిని ఇంకొకసారి కలిపేసుకోండి. ఇప్పుడు బాగా మరిగించిన వేడి నీళ్ళని రైస్లో పోసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పడతాయి. మనం బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి 1.5 సరిపోతుంది, లేదు అంటే 2 గ్లాసులు వాటర్ పడతాయి. ఇదే టైంలో మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, కొంచెం సేపటికి వాటర్ అనేవి ఇలా దగ్గరికంటూ వచ్చేస్తాయి కదా. అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ లేదు అంటే 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని చూసుకుంటే పైనుంచి కిందకి ఒక్కసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎంత సింపుల్గా ఈజీగా ఉండే పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching.